ఋణానుబంధం కథ. రచన శ్రీపతి లలిత. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సూర్యుడు అప్పుడే అమ్మ ఒడిలోంచి ఆడుకోవడానికి బద్ధకంగా బయటికి వస్తున్న పిల్లాడిలా నెమ్మదిగా ఉదయిస్తున్నాడు. అప్పుడే నిద్రలేచిన మహానగరంలో ప్రశాంతంగా ఉన్న ఒక కాలనీ పార్క్లో ఓ అరగంట నడిచి ఇంకో అరగంట అందరితో కబుర్లు చెప్పుకొని అక్కడే ఉన్న సిమెంట్ బల్ల మీద చతికిల పడ్డారు సావిత్రి, సత్యనారాయణ. ఇంకో రెండు రౌండ్లు చేసొస్తా, మీరు వెళ్తానంటే ఇంటికి వెళ్ళండి అంది మాధవి వీళ్లవేపు చూసి. ఇంటికెళ్ళి చేసేదేముంది, చల్లగా హాయిగా ఉంది, నువ్వురా ముగ్గురం వెళ్దాం అంది సావిత్రి. ఏ రుణానుబంధమో తమది. అందరినీ నవ్వుతూ పలకరిస్తూ వెళ్తున్న మాధవిని చూస్తూ అనుకుంది సావిత్రి. తమకి ఏమీ కాని ఆ అమ్మాయి ఇప్పుడు తమ ఇంట్లో అమ్మాయి అవడానికి దారితీసిన విషయాలు గుర్తు చేసుకుంటూ. సత్యనారాయణ ప్రభుత్వ ఉద్యోగిగా చేసి రిటైర్ అయ్యాడు. కొడుకు అమెరికాలో స్థిరపడితే ఎప్పుడైనా వెళ్ళి ఓ మూడు నెలలు గడపడం తప్ప అక్కడే ఉండిపోవడానికి ఇద్దరూ ఇష్టపడలేదు. నేను అమ్మ ఇండియాలో చూడాల్సిన గుళ్ళు గోపురాలు చూస్తాం, రాను రాను ఈ మాత్రం ఓపిక ఉండదు అంటూ అమెరికాలో ఇంకా కొంతకాలం ఉండమన్న కొడుకు ప్రతిపాదన తోసిపుచ్చాడు సత్యనారాయణ. కలకత్తా, పూరి, భువనేశ్వర్ అన్నీ తిరిగి వైజాగ్లో ఆగారు. రెండు రోజులు అక్కడ ఉండి హైదరాబాద్ వెళ్దామని ప్లాన్. సూర్యోదయం సూర్యాస్తమయం చూడ్డానికి బావుంటుందని బీచ్ దగ్గర హోటల్లో రూమ్ తీసుకున్నారు. ఆ రోజు సింహాచలం, కనకమహాలక్ష్మి గుడి, కైలాసగిరి చూసుకొని కొంచెంసేపు బీచ్లో కూర్చొని చీకటి పడ్డాక రూంలోకి వెళ్దామనుకున్నారు. బీచ్లో కూర్చొని సముద్రం అలలు చూస్తూ ఆడుకుంటున్న పిల్లల్ని, కబుర్లు చెప్పుకుంటున్న ప్రేమికుల్ని గమనిస్తూ ఆనందిస్తున్న సావిత్రికి ఒక మూల దిగులుగా కళ్ళు తుడుచుకుంటూ సముద్రం వంకే చూస్తూ ఉన్న ఆ అమ్మాయిని చూసి, ఎవరో పాపం ఆ అమ్మాయి అలా ఏడుస్తోంది, ఏం కష్టమో అంది సత్యనారాయణతో. ప్రపంచంలో అందరి కష్టాలు నీకే కావాలోయ్, పరీక్షలో ఫెయిల్ అయిందేమో స్టూడెంట్లా ఉంది అన్నాడు సత్యనారాయణ. చూపు తిప్పుకోకుండా ఆ అమ్మాయినే చూస్తున్న సావిత్రికి ఆ అమ్మాయి ఒక్క ఉదుటున లేవడం, సముద్రం వైపు కదలడం చూసి అటువైపు పరుగుపెట్టింది. అమ్మా ఆగు అంటూ పరిగెత్తుకొని వెళ్తూ ఉంటే సావిత్రి అంటూ సత్యనారాయణ వెనకే పరిగెత్తాడు. వీళ్ల అరుపులు వినకుండా ఆ అమ్మాయి సముద్రం వైపు వెళ్తూ ఉంటే సావిత్రి ఆ అమ్మాయి చెయ్యి గట్టిగా పట్టి లాగింది.
ఇద్దరూ ఆ ఊపుకి కింద పడ్డారు. సత్యనారాయణ ఇద్దరినీ పైకి లేపాడు. నేను చచ్చిపోవాలి, ఆపకండి అని ఆ అమ్మాయి విదిలిస్తూ ఉంటే సావిత్రి ఆపి లాక్కొని వచ్చి ఇవతల కూర్చోబెట్టి, చూడమ్మా, చావు దేనికి పరిష్కారం కాదు, ముందు మా రూమ్కి వెళ్దాం అంటూ ఆ అమ్మాయిని రూంలోకి తీసుకొచ్చి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని రమ్మని పంపింది. సత్యనారాయణ సావిత్రి వైపు చూసి, ఏంటో ఆ అమ్మాయిని తీసుకొచ్చాం, ఏమీ సమస్య రాదు కదా, ఏదైనా ప్లాన్ వేసి మన దగ్గర డబ్బు నగలు కాజేద్దామని వచ్చిందా భయంగా అన్నాడు. ఉష్ వింటుంది అంటూ సావిత్రి ఆయన్ని బాల్కనీలోకి లాక్కెళ్ళింది. ఆ అమ్మాయిని చూస్తే అలా లేదు, చిన్న పిల్లండి, చచ్చిపోయేంత కష్టం వస్తే పెద్దవాళ్ళం అలా వదిలేస్తామా? నాకు ఆ అమ్మాయిని చూస్తే మన సుధా గుర్తొచ్చింది. కళ్ళ నీళ్లతో అంటూ ఉంటే నీరు కారిపోయి బాల్కనీలో కూర్చుండిపోయాడు సత్యనారాయణ. లోపలికి వచ్చి ఓదారుస్తూ ఆ అమ్మాయి నుంచి నెమ్మదిగా వివరాలు తెలుసుకుంది సావిత్రి. నా పేరు మాధవి. మొన్ననే గీతం కాలేజీ నుంచి ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం పరీక్షలు రాశాను. మాది తెనాలి దగ్గర చిన్న ఊరు. నాకు పదేళ్లప్పుడు మా నాన్న పొలంలో పాము కరిచి చనిపోయారు. అప్పటినుంచి అమ్మే బంధువుల సాయంతో వ్యవసాయం చూస్తోంది. మా అమ్మకి చదువు అంటే ప్రాణం. మా వాళ్ళందరినీ ఒప్పించి నన్ను హాస్టల్లో పెట్టి చదివించింది. నేను కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే ఉండేదాన్ని. నిజానికి నాకు క్యాంపస్ నుంచి మంచి కంపెనీలో ఉద్యోగం కూడా వచ్చింది. రెండు నెలల్లో చేరాలి. నా మీద నాకు అతి విశ్వాసమా తెలివి తక్కువతనమా తెలీదు. నా క్లాస్మేట్ ఒకడు వేరే రాష్ట్రం నుంచి వచ్చాడు. ముందు నుంచి చాలా మర్యాదగా ఉండేవాడు. చదువులో కూడా పర్వాలేదు. అతనికి ఉద్యోగం వచ్చింది. అందరితో లాగానే నేను కూడా అతనితో స్నేహంగానే ఉండేదాన్ని. ఎలా మా స్నేహాన్ని ప్రేమ అని నమ్మించాడో, ఎలా నన్ను పెళ్లిదాకా లాక్కెళ్ళాడో నాకే తెలీదు. రిజల్ట్స్ వస్తే ఎవరి దారిన వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తాం. పెద్దవాళ్లతో నెమ్మదిగా చెప్పి అందరిలో పెళ్లి చేసుకోవచ్చు. ముందు సింహాచలం గుళ్ళో దండలు మార్చుకుందాం అని నన్ను ఒప్పించి ఎలానో భార్యాభర్తలమే కదా అని తన రూంలోకి తీసుకెళ్ళి వారం ఉన్నాక ఊరు వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నల్ని ఒప్పించి వస్తాను అన్నాడు. నిజమే అనుకుంటే నాలుగు రోజుల తర్వాత ఓనర్ వచ్చి అతను రూమ్ ఖాళీ చేశాడు, నన్ను కూడా వెళ్ళమని చెప్పాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తోంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరిని అడిగినా అతని అడ్రస్ తెలియదంటున్నారు. నన్ను మోసం చేశాడు అనేదానికన్నా నేనే తెలివి తక్కువగా మోసపోయాను అన్నది నిజం. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని అమ్మ దగ్గరికి వెళ్ళాలి? నాకు చావే పరిష్కారం అంటూ ఏడ్చింది.
చూడమ్మా, నువ్వే అంటున్నావు మీ అమ్మ ఎంతో కష్టపడి నిన్ను పెంచింది అని. ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఆవిడ బతకగలదా? చుట్టూ ఉన్నవారు కాకుల్లా పడవరా? ఆవిడ కూడా ఏ ఊరేసుకునో చావాల్సి వస్తుంది. బతికి సాధించాలి. ఇంజనీరింగ్ చదివాను, మంచి ఉద్యోగం వచ్చింది అంటున్నావు. ఉద్యోగంలో చేరు, మీ అమ్మని సుఖపెట్టు, మీ వాళ్ళందరూ గర్వంగా మా అమ్మాయి అని చెప్పుకునేటట్లు బ్రతుకు అంది సావిత్రి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి మా అమ్మ మొహం చూడలేనండి, అబద్ధం చెప్పలేను, నిజం ఆవిడ తట్టుకోలేదు ఏడుస్తూ అంది మాధవి. అన్నీ వింటున్న సత్యనారాయణ, ఒక పని చెయ్యమ్మా, నువ్వు మాతో హైదరాబాద్ వచ్చేయి, ఉద్యోగం కోసం కొంచెం త్వరగా వెళ్ళాలి అని మీ అమ్మగారికి చెప్పు. ఏకంగా ఉద్యోగంలో చేరాక మీ అమ్మగారితో మాట్లాడు, అప్పటికి నీకు సమయం కలిసి వచ్చి కొంచెం ధైర్యం వస్తుంది అన్నాడు. ఆ అమ్మాయికి ప్రపంచంలో ఇలాంటి మంచివాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. కానీ భయం కూడా వేసింది. వీళ్ళు ఎలాంటి వాళ్ళు? పొయ్యి మీద నుంచి పెనం మీదలా ఒక కష్టం నుంచి ఇంకో కష్టంలోకి పడితే? ఆ అమ్మాయి మనస్సు చదివినట్లు మాధవి, భయపడకమ్మా, అంకుల్ ప్రభుత్వ ఉద్యోగం చేశారు, మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు. ఒక్క నిమిషం ఆగి కళ్ళు తుడుచుకొని, మా అమ్మాయి సుధా ఇంచుమించు నీలానే మోసపోయింది, పిచ్చి పిల్ల, మేం కోప్పడతామనో బాధపడతామనో ఆత్మహత్య చేసుకుంది. తను పోయి ఇరవై ఏళ్లైనా మేము రోజూ చస్తూ బతుకుతున్నాం. తన సమస్య మాకు చెప్పి ఉంటే కోప్పడ్డా ఏదో ఒక పరిష్కారం చూపేవాళ్ళం. పిల్లలు ఎంతకీ వాళ్ళ గురించే ఆలోచిస్తారు. ఇన్నాళ్ళు పెంచిన అమ్మా నాన్న తాము లేకపోతే చావలేక బతకలేక నరకం అనుభవిస్తారని ఆలోచించరు. కొంచెం కోప్పడితే ఏమైంది, మన అమ్మా నాన్నేగా అనుకోరు. దుఃఖం ఆగలేదు సావిత్రికి. సత్యనారాయణ నెమ్మదిగా భుజం తడుతూ ఓదార్చాడు. దేవుడే వీళ్ల రూపంలో వచ్చాడేమో తను చనిపోకుండా ఆపడానికి. నిజమే, తనకేమన్నా అయితే తల్లి బతకలేదు అనుకున్న మాధవి, మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలో తెలియడం లేదు, మీరు చెప్పినట్లే చేస్తాను అంది. మాధవి తల్లితో తన ఫ్రెండ్ వాళ్ల అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నానని చెప్పి సావిత్రి సత్యనారాయణలతో మాట్లాడిస్తే ఆవిడ కూడా ధైర్యంగా ఒప్పుకుంది. హైదరాబాద్ వచ్చాక కొత్త వాతావరణం, కొత్త మనుషుల పరిచయంతో పాత సంగతులు మర్చిపోయి మళ్ళీ హుషారుగా తిరిగేది మాధవి. ఆమె వచ్చాక సావిత్రి సత్యనారాయణ కూడా సరదాగా సంతోషంగా ముందు కంటే ఆరోగ్యంగా ఉన్నారు. ఉద్యోగంలో చేరాక ఊరికి వెళ్ళి తల్లిని తీసుకుని వచ్చింది మాధవి. సావిత్రి నెమ్మదిగా జరిగిన విషయం చెప్తే ఆవిడ తట్టుకోలేకపోయింది. తేరుకున్నాక, మా అమ్మాయికి ప్రాణదానం చేశారమ్మా, మీ రుణం తీర్చుకోలేను అంటూ దండం పెట్టింది.
తల్లిని దగ్గరలో ఇల్లు తీసుకుంటాను, ఇక్కడికి వచ్చేయమని మాధవి అడిగితే, నీ పెళ్ళై స్థిరపడే వరకు వ్యవసాయం పనులు నేనే చూస్తాను, ఆ తర్వాత నాకు ఓపిక తగ్గితే ఎలానూ తప్పదు, అప్పటి వరకు నేను ఊర్లోనే ఉంటాను, నువ్వు హాస్టల్లో ఉండు అని మాధవి తల్లి అంది. మాధవి హాస్టల్లో ఉండడానికి మేము ఒప్పుకోం, తను స్థిరపడే వరకు మాకు తోడుగా ఇక్కడే ఉంటుంది అని ఆవిడ్ని ఒప్పించారు సావిత్రి, సత్యనారాయణ. అలా మాధవి వీళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా వీళ్ళ అమ్మాయిలాగా కలిసిపోయింది. పెళ్ళి ఇప్పట్లో చేసుకోను అన్న మాధవి సమయం దొరికినప్పుడల్లా కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా దగాపడ్డ ఆడపిల్లలకి దారి చూపడం, కాలేజీలకు వెళ్ళి తన జీవితమే ఉదాహరణగా చెప్పి వయసులో ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పడం చేసేది. మధ్య మధ్యలో సావిత్రి, సత్యనారాయణను కూడా అందులో పాల్గొనమనేది. అలా నలుగురికి చెప్తే ఒక్క అమ్మాయినైనా ఆత్మహత్య చేసుకోకుండా ఆపగలిగితే తమ జీవితం ధన్యమైనట్లే. ఎక్కడి రుణానుబంధమో ఆ అమ్మాయికి తమకి అనుకుంది సావిత్రి. వాకింగ్ అయిపోయి తమ వైపే వస్తున్న మాధవిని చూస్తూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.